ఎనిమిదో తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు అంగళ్ళు టొమాటో మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు అంగళ్ళు టొమాటో మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే ఐదు వందల రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే ఇంకా చాలా వరకు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి మొదలై నూరు, నూట యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే మూడు యాభై, నాలుగు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా అంగళ్ళు టొమాటో మార్కెట్లో వేలంపాట్లు అయితే ఇంకా చాలా వరకు అయితే పూర్తి కావాల్సింది కాబట్టి ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మూడు వందల యాభై రూపాయల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే అంగళ్ళు టొమాటో మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాలి. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే ఐదు వందలు. ఇంకా ధర వేలంపాట్లు జరిగి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాయి. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ఐదు వందల రూపాయలు అయితే సూపర్ టాప్.